Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నాయకుడి లక్షణాలు నారావారికి మరి ఏడుగురి సందింటి పరిస్థితి ఏమిటి అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాజకీయం హాట్ టాపిక్ నారావారికి, అటు తర్వాత ఏడుగురి సందింటి అంటే వైఎస్ కుటుంబానికి జరుగుతున్న రాజకీయ పోరాటం ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా పులివెందుల విషయానికి వద్దాం. నారావారి పరిస్థితి రాజకీయ పరిస్థితుల ప్రకారం చూస్తే వాళ్ళు దూసుకు వెళ్తూ ఉన్నారు. ఏడుగురి సందింటి పరిస్థితుల ప్రకారం చూస్తే పులివెందుల రాజకీయంలో అదే వైఎస్ కుటుంబీకులు వెనుకబడి ఉన్నారు. కారణాలు ఏంటి? వాళ్ళకున్న తేడా, నారావారికి ఉన్న తేడా, నారావారి లక్షణాలు ఏమిటి, ఏడుగురి సందింటి లక్షణాలు ఏమిటి అనే ప్రశ్న రాక మానదు. ఇది ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది నారావారికి వైఎస్ కుటుంబీకులకు, అదే నారావారికి ఏడుగురి సందింటి వాళ్ళకి ఎప్పటి నుంచి జరుగుతుంది 40 ఏళ్ళగా పోరాటం. ఆ పోరాట అంశాన్ని పక్కన పెడితే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత రాజారెడ్డి, తండ్రి రాజారెడ్డి రాజకీయాన్ని నేర్పారు. ఆ రాజకీయ అనుభవంతోనే ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆయన రాజకీయం వైపు మొగ్గు చూపి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేదు, 11 సీట్లకు పరిమితం అయ్యాడు. ఇది ఏడుగురి సందింటి లక్షణాల, అటు తర్వాత నారావారి చాకచక్యమైన నెరవేరిన లక్షణాల ఆలోచించుకోవాల్సింది ఆంధ్ర ప్రజానికం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. పులివెందుల రాజకీయానికి వద్దాం. కడప జిల్లా రాజకీయం. కడప జిల్లాను శాసించాలి, ముఖ్యంగా పులివెందులను శాసించాలి. పులివెందుల నియోజకవర్గంలో ఎమ్మెల్యేని చేయాలి. ఎవరిని? బీటెక్ రవిని. అది ఎవరి ఉద్దేశం? ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్దేశం. ఆల్రెడీ నారా లోకేష్ ఉద్దేశం ప్రకారం, ఆయన పద్ధతి ప్రకారం, నారా లోకేష్ లక్షణాల ప్రకారం ఎవరిని ఎమ్మెల్సీగా గెలిపించుకున్నాడు అంటే పులివెందులకు చెందిన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డిని ఎమ్మెల్సీగా గెలిపించుకున్నాడు. 3 జిల్లాలలో హవా కొనసాగించాడు. నారా లోకేష్ లక్షణాలతో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి వెనుదిరుగు లేకుండా ఆయన గెలుపు పొందాడు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడదాం. నెక్స్ట్ పరిస్థితి పులివెందుల అటు తర్వాత కడప జిల్లా. పులివెందుల కడప జిల్లాలో మన నారావారి రాజకీయమే ఉండాలి.
ఎడుగూరి సందింటి రాజకీయం ఉండకూడదు అనే నినాదం తండ్రి కొడుకులు నారా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ వీళ్ళ అడుగులు వేస్తూ ఉన్నారు. ఇలా అడుగుల ప్రకారం చూస్తే అడుగు అడుగున ముందుకు వెళ్ళడమే తప్ప తండ్రి కొడుకుల రాజకీయ స్థితిగతులు అడుగు వెనకడుగు అనేది లేదు. వెనకడుగు ఎవరికి ఉంది అంటే ఎడుగూరి సందింటి వైఎస్ కుటుంబీకుల రాజకీయ అడుగులు వెనకబడుతూ ఉన్నాయి. అవి ఈ రాజకీయ అడుగులు ఎందుకు వెనకబడుతూ ఉన్నాయో అర్థం కాని పరిస్థితి. నేను వైఎస్ కుటుంబీకులను, ఏడుగురి సందింటి కుటుంబీకులను తప్పు పట్టడం లేదు. రాజకీయ విశ్లేషణ ప్రకారం నేను చెప్తూ ఉన్నా. ఎడుగూరి సందింటి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, నారావారి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, నారావారి పరిస్థితి ప్రకారం వాళ్ళు సుసంపన్నమైన ప్రస్తుత మంచి లక్షణాలతో ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నారని సుస్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఎడుగూరి సందింటి లక్షణాల ప్రకారం చూస్తే రాజకీయ వెనుకడుగు, నాయకులు, కార్యకర్తలు, అటు తర్వాత ముఖ్య అనుచరులు. ముఖ్య అనుచరులు అంటే కడప జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పక్కన పెడదాం. ప్రస్తుతమున్న రాజకీయ స్థితిగతుల ప్రకారం కడప జిల్లా పులివెందుల విషయానికి వద్దాం. ఆయన వెన్నమ్మడి ఉండి, ఎవరి వైఎస్ కుటుంబీకుల వెన్నమ్మడి ఉండి, వైఎస్ కుటుంబీకుల చెంతన ఉండి, వైఎస్ కుటుంబీకుల ఆదర అభిమానాలతో ముందుకు వెళ్ళి తోట నాయకులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ప్రస్తుతం ప్లేట్ తిరాయిస్తూ ఉన్నారు. కారణం నారావారి లక్షణాలు గొప్ప, ఎడుగూరి సందింటి లక్షణాలు గొప్ప, ఎందుకు వెళ్తూ ఉన్నారు? మన స్థానిక సంస్థ ఎన్నికలు, అటు తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు, ముందు ముందు ఏది వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తమ్ముడైనటువంటి దివంగత నేత వివేకానంద రెడ్డి ఓటమి, అది ఎవరి వల్ల జరిగింది? నారావారి చాకచక్యం వల్ల జరిగిందే కదా. ప్రస్తుతం బీటెక్ రవి అంటూ, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అంటూ దూసుకుపోతున్నారు కదా. అధ్యక్ష పదవి, తెలుగుదేశం అధ్యక్ష పదవికి ఎవరికి అప్పచెప్పారు? ముఖ్యంగా బీటెక్ రవికి. ఆడు తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, ఆయన గతంలో ఒక చిన్న కుటుంబం, అటు తర్వాత ఆయన గతంలో ఒక విలేకరి. అటువంటి వ్యక్తి తెలుగుదేశాన్ని నమ్ముకున్నాడు, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నాడు.
పోరాడాడు, కేసులు పెట్టారు, ఎన్నో రకాలుగా ఆయన యుద్ధ వాతావరణంలో పాల్గొన్నాడు, అయినా తగ్గలేదు. కానీ ఇప్పుడు ఫలితం లభించింది ఎవరికి? భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డికి ఎమ్మెల్సీ అయ్యాడు. అదే పందాలోనే ప్రస్తుతం ఉన్న బీటెక్ రవి అదే పందాలోనే కొనసాగుతూ ఉన్నాడు. బీటెక్ రవిని నారా లోకేష్ మంత్రి నమ్మారు, అటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి నమ్మారు. ఇంకేముంది, కడప జిల్లా పులివెందుల రాజకీయం ఎటు వెళ్తుంది? ఈ విషయాన్ని పక్కన పెడదాం. మనుషులకు, నాయకులకు అభిమానాన్ని ఇవ్వాలి, దగ్గరికి పిలిపించుకొని మాట్లాడాలి. అది నారా చంద్రబాబు నాయుడికి ఉండే లక్షణం, అటు తర్వాత నారా లోకేష్కు ఉండే లక్షణం. రాంగోపాల్ రెడ్డి నిన్న ఈరోజు కడప జిల్లా పర్యటన, లోకేష్ గారి పర్యటన. రాంగోపాల్ రెడ్డి ఎక్కడ, రాంగోపాల్ రెడ్డి ఎక్కడ అని ఆయనతోనే ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేశాడు నారా లోకేష్. ఎవరి లక్షణం మంచిది? అటు తర్వాత కడప విమానాశ్రయంలో దిగిన వెంటనే బీటెక్ రవి కలిశాడు. బీటెక్ రవికి అత్యున్నత ప్రముఖ విషయాలలో ఆయన చర్చించుకున్నారు. అంటే కడప జిల్లాలో ఎవరికి ఎక్కడ ఏ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అసలు ఏం జరుగుతుంది కడప జిల్లాలో అనేది వాళ్ళకు ఉన్న రాజకీయ అంశం, వాళ్ళకున్న రాజకీయ లక్షణాలు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏది జగన్మోహన్ రెడ్డి ఈ 2 రోజుల పర్యటనలో తోసుకోవడాలు, దోపుకోవడాలు. కడప జిల్లా వాళ్ళు ఉన్నారా, అసలు పులివెందుల వాళ్ళు ఉన్నారా, అసలు నియోజకవర్గ ప్రజలు కార్యకర్తలు ఎంటర్ అవుతూ ఉన్నారా, అసలు ఎటువంటి కార్యకర్తలు మన కార్యాలయానికి వస్తూ ఉన్నారు పులివెందుల్లో, స్థానిక నేతలు ఎవరు, జిల్లా నేతలు ఎవరు, రాష్ట్ర నేతలు ఎవరు, అసలు అందరూ వస్తే మనం ఎవరికి ఎవరికి మనము పర్మిషన్ ఇవ్వాలి అనే సందిగ్ధత ఉంటుంది కదా. పులివెందుల పర్యటన, పులివెందుల పర్యటన అంటే ఎవరికి, కడప జిల్లా పర్యటన అంటే జిల్లాలో ఎవరికి, అది ఒక రాజశేఖర్ రెడ్డితోనే అయ్యేది. కడప జిల్లాలో పర్యటన ఉంటే కడప జిల్లా వాసులకే ఆయన కలుసుకునేవాడు, ఆయన పర్మిషన్ ఇచ్చేవాడు. పులివెందుల నియోజకవర్గంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉంటే పులివెందుల ప్రజానీకమే కలుసుకునేవాళ్ళు. డోర్ టు డోర్ ఓపెన్ చేసుకుని ఆయన కార్యాలయంలో డోర్ ఓపెన్ చేసుకుని ప్రతి ఒక్కరిని కలిసి హ్యాపీగా భుజం మీద చేసి పంపించేవాడు.
అటువంటి రాజకీయ లక్షణాలు అప్పట్లో ఎడుగూరి సందింటి లక్షణాలు ఇప్పుడు లేవు. ఆ విషయాన్ని మనం మాట్లాడితే ఏ సరిపోక Rama Rajyam ఛానలు, తెలుగుదేశం ఛానలు, అది ఇది అని నా మీద అపోహలు. ఈ అపోహలు పక్కన పెడదాం. ప్రస్తుతం మన రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ఒకవైపు మొన్న రాజంపేటలో చంద్రబాబు నాయుడు పర్యటన, ఈరోజు కమలాపురంలో మంత్రి లోకేష్ పర్యటన. ఎవరికి ప్రిఫరెన్స్ ఇచ్చాడు? ప్రారంభోత్సవ కార్యక్రమంలో పులివెందుల ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ఎక్కడా అని పిలిపించుకొని ఆయనతో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత విమానాశ్రయంలో బీటెక్ రవిని కలిసి ఆనందంగా చర్చించారు. అది రాజకీయ లక్షణం. ఇక్కడ చూస్తే ఇప్పుడు ఉండే స్థితిగతుల ప్రకారం చూస్తే స్థానిక నాయకులు కలిసరు, జిల్లా నాయకులు కలిసరు, ఆ తర్వాత నియోజకవర్గ నాయకులు కలిసరు, ఎవరు కలిసరు. Jagan CM, Jagan CM, Jagan CM. ఏంటి ఈ రాజకీయ స్థితిగతులు? ఇదంతా కూడా నేను వైకాపా జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని తప్పుడు పట్టడానికి కాదు, ప్రస్తుతం ఉన్న పులివెందులో జరుగుతున్న చర్చాంశనీయం నా విశ్లేషణ. అంతేగాని ఇది వైసీపీకి చెడ్డ పేరు తెచ్చేదానికి, అటు తర్వాత తెలుగుదేశాన్ని పొగడానికో ఈ వీడియో చేయలేదు. జరుగుతున్న చర్చాంశనీయం, జరుగుతున్న స్థితిగతులు. ఇప్పుడున్న పాసులు అంట, ఆ పాసులు అయితే నాకైతే తెలియదు, కానీ ఆ పాసుల విషయంలో 5,000 పాసులు, ఆ పాసుల విషయం నాకు తెలియదు. ఆ పాసుల అంశం ఇప్పుడు పెద్ద సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. మొత్తానికైతే హెలికాప్టర్ వద్దకు వెళ్తే జగన్మోహన్ రెడ్డిని కలసాలంటే పాసుల పరిస్థితి అప్పట్లో ఉండింది. ఇప్పుడు ఆ పాసుల పరిస్థితి ఏమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ పాసుల పరిస్థితి తెలుస్తూ ఉంది. డబ్బులు 5,000 డబ్బులు అంటున్నారు. అది నా దృష్టికి అయితే రాలేదు, కానీ ఇదేదో పెద్ద ప్రాపగండా సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది. అయితే నారావారి లక్షణాలు ఎవరికి ఎక్కడ ప్రిఫరెన్స్ చేయాలి, ఏ విధంగా ప్రిఫరెన్స్ చేయాలి, ఒక పల్లెకు పోతే ఆ పల్లెలో సర్పంచ్కి ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఒక నియోజకవర్గానికి పోతే ఆ నియోజకవర్గంలో ఒక ఆ నాయకునికి ఎటువంటి ప్రిఫరెన్స్ చేయాలి, ఒక జిల్లాకు పోతే ఆ జిల్లా నాయకునికి ఎటువంటి ప్రిఫరెన్స్ చేయాలి. That is నారావారి లక్షణం. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ప్రారంభోత్సవం, ఆ తర్వాత బీటెక్ రవి. అది ఇప్పుడు ఉండే 2 రోజుల 3 రోజుల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? తోసుకోవడాలు, దొబ్బుకోవడాలు, అంతా ఏదో పాసులంట, గందరగోళం అంట అనే అంశం నా దృష్టికి వచ్చింది కనుక నేను ఈ వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.